Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము హైదరాబాద్లో ఉన్నటువంటి న్యూ బోయగూడ దగ్గరున్న బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అనే క్రైస్తవ వేదాంత పుస్తక విక్రయశాల దగ్గర ఉన్నాం మనము. దీనికి సంబంధించింది మరి వీరు ఎటువంటి బైబిల్స్ అమ్ముతారు, బైబిల్ యొక్క ప్రశస్తత ఏంటిది అనే విషయాలు మనము కూలంకుషంగా తెలుసుకుందాం వారిని అడిగి. Okay friends, come on. Friends, మనం ఇప్పుడు బైబిల్ సొసైటీకి సంబంధించిన auxiliary_secretary గారి దగ్గర ఉన్నాము. వీరిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా స్థాపించారు కదా, ఇది ఎందుకు ఏర్పాటు చేశారు అనేది కొందరిలో మెదులుతున్న ప్రశ్న. క్రైస్తవ వేదాంతానికి సంబంధించిన స్టేషనరీ పుస్తకాలు ఇక్కడ లభిస్తాయని తెలిసింది. అదే రకంగా మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఇది ఏర్పాటు చేశారు?
ఏ ఏ భాషలలో మీరు బైబిల్ ఇక్కడ ప్రింటింగ్ చేస్తున్నారు అనే విషయాలు ఒకసారి మా వ్యూయర్స్కు, సామాన్య ప్రయాణికు కూడా తెలియాలని మా ఉద్దేశం సార్.
గుడ్ మార్నింగ్ అండి. Common man YouTube channel Rajasekhar గారికి, సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా ఈ యొక్క ఛానల్ వ్యూ చేస్తున్న వాళ్ళందరికీ కూడా Bible Society of India Telangana auxiliary పక్షమున ప్రభు పేరిట మీ అందరికీ మా యొక్క వందనములు. ఉదయకాల సమయంలో రాజశేఖర్ గారు ఇక్కడ ఉండడము ఎంతో సంతోషకరము. అండ్ వారి ద్వారా జరుగుతున్న ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని కూడా దేవుడు ఆశీర్వదించాలని మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ఇక్కడ బైబిల్ సొసైటీ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పాలి అంటే, మన యొక్క భారతదేశంలో బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా స్థాపించబడి రెండు వందల సంవత్సరాలు దాటిపోయి ఉన్నదండి. దానితో పాటు ఇక్కడ మనకి హైదరాబాద్లో సికింద్రాబాద్ బ్రాంచ్గా మొదట ఈ యొక్క ఆక్సిలరీ ఏర్పాటు చేయబడి, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆక్సిలరీగా మార్చబడి, ఇప్పుడు తెలంగాణ ఆక్సిలరీగా ఇక్కడ బైబిల్ పరిచర్య Telangana_auxiliary ద్వారా జరపబడతా ఉంది. ఈ యొక్క పరిచర్య గురించి మనము ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాలి అంటే, బైబిల్ని వివిధ భాషల్లోనికి తర్జుమా చేస్తూ, ఆ తర్జుమా చేసిన ఆ యొక్క బైబిల్ని వివిధ విధాలుగా జనాలకి అందించడం కొరకు బైబిల్ సొసైటీ కృషి చేస్తూ ఉంది. ఇక్కడ మీరు ఈ షోరూంలో చూసినట్లయితే అనేక రకములైన బైబిల్స్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తే తెలుగు బైబిల్స్ ఉంటాయి, దాంతోపాటు మీకు చిల్డ్రన్స్ బైబిల్ ఉంటుంది. తర్వాత తెలుగు బైబిల్స్లోనే వివిధ రకాలుగా మీరు బైబిల్స్ మీరు చూడొచ్చు. అనేకమైన సైజెస్లో మీకు బైబిల్స్ కనిపిస్తాయి. ప్రత్యేకంగా చిన్న బిడ్డల కొరకు ఆడపిల్లలకైతే బ్రేవ్ గర్ల్స్ అని, బాయ్స్కి అయితే బ్రేవ్ బాయ్స్ అని, యూత్ పిల్లల కొరకు, అదేవిధంగా చిన్న బిడ్డలు లైక్ ఇక అప్పుడే అక్షరాలు నేర్చుకునే వాళ్ళకు కూడా ఒక చిన్న హ్యాండీ బైబిల్ అని చెప్పి ఆ యొక్క చిన్న బైబిల్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బైబిల్ మీరు చూసినట్లయితే అది హ్యాండీ బైబిల్ అంటాం. పిల్లలకి, చిన్న బిడ్డలకి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ క్యారీ చేసుకోవడానికి ఈ యొక్క బైబిల్ని ఉపయోగించవచ్చు. అండ్ మనం అనేక సార్లు అనేక మంది ఎన్నో బహుమతులు మనం ఇస్తూ ఉంటాం. We give lot of gifts to people. ఎన్నోసార్లు ఎన్నో గిఫ్ట్స్ ఇస్తాం, కానీ ఎప్పుడు కూడా మనము క్రైస్తవులుగా ఒక బైబిల్ని గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఆలోచన మనకు ఎప్పుడు కూడా రాదు. కాబట్టి Bible is the best gift to be given to anyone. అట్లా ఈ చిన్న బిడ్డలకి వాళ్ళ యొక్క చిన్న వయసులోనే బైబిల్ని ఇవ్వడానికి ఈ యొక్క హ్యాండీ బైబిల్ ఉపయోగపడుతూ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకి ఇంగ్లీష్లో కూడా ఎన్నో స్టడీ బైబిల్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి. థియాలజీకి సంబంధించిన బుక్స్ ఉంటాయి. Different versions of English Bible ఉంటుంది. K J V, N I V, E S V, N R S V, ఎన్కేజేవి, ఎన్ఎల్టి, యాంప్లిఫైడ్ బైబిల్స్, ఇట్లా డిఫరెంట్ వర్షన్స్లో మనకి బైబిల్స్ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్న బిడ్డల కొరకు ఇది వీళ్ళకి తొలి బైబిల్, నా తొలి బుల్లి బైబిల్ అని చెప్పి రెండు మూడు సంవత్సరాల పిల్లలకి కూడా ఈ యొక్క బైబిల్ మనము వాళ్ళకి చిన్నప్పటి నుంచే దేవుని యొక్క మార్గం వాళ్ళకి తెలియజేయడానికి ఈ యొక్క బైబిల్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో ఇంగ్లీష్, తెలుగు రెండు లాంగ్వేజెస్లో కూడా ఈ యొక్క బైబిల్ అవైలబుల్గా ఉంటా ఉంది. దానితో పాటు అనేక రకములైన వివిధ భాషల్లోనికి బైబిల్ మనము ఇస్తా ఉన్నాం. బైబిల్ కూడా మనకి ఇక్కడ చూసినట్లయితే లంబాడీ భాష ఉంది, మలయాళం ఉంది, తమిళ్ ఉంది, గుజరాతీ ఉంది, నేపాలీ ఉంది. దానితో పాటు వివిధ వేరే భాషలు మనకి బైబిల్స్ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. దానితో పాటు మీరు గమనించినట్లయితే తెలుగు బైబిల్ని ఇంగ్లీష్ బైబిల్తో కలిపి డిగ్లాట్ బైబిల్ అని చెప్పి ఉంటుంది. అదేవిధంగా Kannada English Bible కూడా మనకి దొరుకుతూ ఉంది. ఇక్కడ Kannada English Bible, ఇది ఒక దిక్కు కన్నడ ఉండి ఇంకొక దిక్కు ఇంగ్లీష్ ఉంటుంది. అదేవిధంగా తెలుగులో కూడా మనకు అట్లా Telugu_Bible, తెలుగు ఇది కన్నడ, ఇది ఇంగ్లీష్. సో అట్లా మనకి తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది. దాంతోపాటు అట్లనే మనకి ఒరియా ఇంగ్లీష్ కూడా ఉంటుంది. ఒరియా బైబిల్లో ఇట్లా ఒరియా ఇంగ్లీష్ కూడా మనకి ఉంటా ఉంటుంది. ఇది ఒరియా అండ్ ఇంగ్లీష్ బైబిల్ ఇది. సో ఇట్లా మనకి వివిధ రకాలుగా బైబిల్ని అందించడానికి బైబిల్ సొసైటీ కృషి చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తే మీకు హిందీ బైబిల్స్ డిఫరెంట్ కలర్స్లో మీకు కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు కొత్త నిబంధన కూడా వివిధ భాషల్లో మనకు కనిపిస్తూ ఉంది. దానితో పాటు బైబిల్ మనకి ప్రామాణికంగా చేయడానికి ఫౌండేషన్ అన్నది మనకి ఇంగ్లీష్ బైబిల్ అయితే న్యూ టెస్ట్మెంట్ అయితే గ్రీక్ నుంచి తర్జుమా చేయబడినది, ఓల్డ్ టెస్ట్మెంట్ అయితే హిబ్రూ నుంచి. ఇక్కడ మనకి గ్రీక్ హిబ్రూ బైబిల్స్ కూడా మనకి ఇక్కడ లభ్యంగా ఉంటా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే ఇది న్యూ టెస్ట్మెంట్ గ్రీక్, ఇది మన యొక్క ఫౌండేషన్ లాంగ్వేజ్. ఎనీ తర్జుమా ఏది చేసినా కానీ ఈ యొక్క గ్రీక్ భాషలో నుంచి న్యూ టెస్ట్మెంట్ అన్నది తర్జుమా అవుద్ది. తర్వాత హిబ్రూ భాషలో నుంచి ఓల్డ్ టెస్ట్మెంట్ అన్నది తర్జుమా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మనకి ఫౌండేషనల్ లాంగ్వేజెస్ అంటాము, వాటి నుంచి బైబిల్ తర్జుమా అవుతా ఉంది. దీనితో పాటు ఉర్దూ బైబిల్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది, తమిళ్ డిగ్లాట్ బైబిల్ ఉంది. దానితో పాటు సండే స్కూల్ బిడ్డలకి మూడు రకాలుగా వాళ్ళకి సండే స్కూల్కి సంబంధించి మెటీరియల్ కూడా వాళ్ళకి ఇక్కడ లభ్యంగా ఉంటా ఉంది. మూడు రకాలుగా వాళ్ళకి మూడు ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఒక సిలబస్ లాగా ఇది ఉంటుంది. ఆ సిలబస్ నుంచి వాళ్ళు చిన్న ప్రాయం నుంచి దేవుని యొక్క వాక్యం తెలుసుకోవడానికి వాళ్ళకి ఈ యొక్క సండే స్కూల్ మెటీరియల్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. దానితో పాటు మనం ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క Bible, this is the smallest pocket Bible అంటాం దీన్ని, and this is the largest Bible. So pocket Bible and this is the pulpit Bible. So ఇంత చిన్న సైజ్ బైబుల్ నుంచి, అంటే మనం జోబులో పెట్టుకొని వెళ్ళే అంత సైజ్ నుంచి మనకు ఆరాధనలో పుల్పిట్ మీద వాక్యం చదువుకునే అంత మటుకు అన్ని వెరైటీస్లో మనకి బైబిల్ అందించడం జరుగుతూ ఉంది. దానితో పాటు ఇప్పుడు రీసెంట్గా సీనియర్ సిటిజన్స్ కొరకు ఈ యొక్క బైబిల్ని ముద్రించడం జరిగింది. అంటే మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి దృష్టి మందగించినప్పుడు అనేక సార్లు ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి బైబిల్ అచ్చు చిన్నగా ఉంది, లేకపోతే అచ్చు పెద్దగా ఉన్నా కానీ బైబిల్ పెద్దగా ఉంది అని చెప్పి చాలా మంది అడిగినప్పుడు ఈ యొక్క క్రొత్త బైబిల్ని వారి కొరకు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు సీనియర్ సిటిజన్కి ఎవరికన్నా పెద్దవాళ్ళకి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి అంటే this will be the best gift for senior citizens to be given. దానితో పాటు ఈ ప్రత్యేకమైన బైబిల్ ఏంటంటే మన దగ్గర అనే చాలా మంది బిడ్డలకి తెలుగు చదవడం రాదు. తెలుగు మనకి వాట్సాప్ మెసేజ్లు అన్నీ కూడా మనకి ఇప్పుడు తెలుగే మాట్లాడుతూ ఉంటాం, కానీ దాన్ని మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తూ ఉన్నాము. అటువంటి వాళ్ళ కొరకు ఈ ఈ బైబిల్ ప్రత్యేకంగా ఏంటంటే తెలుగు బైబిలే ఇది, కానీ ఇంగ్లీష్ లిపిలో ఉంటుంది. ఇది ప్రప్రథమంగా Telangana_auxiliary ద్వారా ఈ యొక్క బైబిల్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఎంతోమంది బిడ్డలు ఈ యొక్క తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు చదవలేని విధంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ యొక్క బైబిల్ గడిచిన సంవత్సరం అక్టోబర్ మాసంలో ఈ యొక్క బైబిల్ని రిలీజ్ చేయడం జరిగింది. అండ్ చాలా మంది ఈ యొక్క బైబిల్ ద్వారా ఆశీర్వదింపబడి అండ్ ఎంతోమంది ఈ యొక్క బైబిల్ని వివిధ దేశాల్లో ఉన్న తెలుగు కమ్యూనిటీ వాళ్ళు, ఇప్పుడు అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ గల్ఫ్ దేశంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఈ యొక్క బైబిల్ని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళ వాళ్ళ చర్చెస్లో ఈ యొక్క
ఓకే సార్, చాలా విషయాలు చెప్పారు. ఒకవేళ బైబిల్ ఎవరన్నా కొనాలంటే దాంట్లో ఏమేమి పరిశీలించాల్సి ఉంటుంది సార్?
బైబిల్ మనకి ప్రత్యేకంగా Telugu_Bible అన్నది ఎక్కువ విరివిగా ఉపయోగించే ఒక పుస్తకంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క బైబిల్ కొనేటప్పుడు మీరు గమనించుకోవాలి ఒక విషయం ఏంటంటే, ఒక ఒరిజినల్ బైబిల్ అంటే మీకు దాని మీద ఇట్లా బిఎస్ఐ లోగో ఉంటుంది. ఇది బిఎస్ఐ లోగో. ఈ లోగో ఉంటే ఒరిజినల్ బైబిల్.
ఓకే ఓకే
కొన్నిసార్లు ఈ లోగో ఉన్నా సరే వెనకాలకి తిప్పి చూస్తే ఆ బైబిల్ ఏం బైబిల్ అన్నది ఒక ఐఎస్బిఎన్ నెంబర్ అని మనకు ఉంటుంది. ఈ ఐఎస్బిఎన్ నెంబర్ చూడాలి, ఈ ముందు బైబిల్ సొసైటీ అని ఈ లోగో ఉందా లేదా అని చూడాలి.
అచ్చా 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 ఓకే
దానితో పాటు మీరు మళ్ళొకసారి లోపలికి ఓపెన్ చేసి చూస్తే ఈ వెనకాల కూడా మీకు మీరు కొన్న బైబిల్ యొక్క మొత్తం డిస్క్రిప్షన్ ఉంటుంది.
అచ్చా
కొన్నిసార్లు మీరు కొన్న బైబిల్ ఒకటి ఉంటుంది, డిస్క్రిప్షన్ ఇంకొకటి ఉంటుంది. కాబట్టి అవన్నీ మనం అవాయిడ్ చేయాలి అంటే ఒక బైబిల్ కొన్నప్పుడు ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ప్రతి బైబిల్కి కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రతి బైబిల్కి మీద మీకు బిఎస్ఐ లోగో కనిపిస్తూ ఉంటుంది. సో ఈ బిఎస్ఐ లోగో అన్నది మీకు ఒక ఇంపార్టెంట్ థింగ్. దాంతో పాటు మీరు వెనకాకి తిప్పగానే ప్రతి బైబిల్ వెనకాల ఒక ఐఎస్బిఎన్ నెంబర్ అన్నది మనకు ప్రముఖంగా ముద్రించడం జరుగుతూ ఉంది. ఈ ఐఎస్బిఎన్ నెంబర్ లేకుండా బైబిల్ ఏది ఉన్నా సరే అది మనకి కొన్నిసార్లు వేర్వేరు ప్రక్రియల్లో ఆ యొక్క బైబిల్ని తీసుకొచ్చినట్టు మనం గమనించుకోవాలి. కాబట్టి బైబిల్ కొనేటప్పుడు కూడా ఒక నాణ్యమైన బైబిల్ని కొనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి.
ఆ ఫ్రెండ్స్, ఈ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే లోపల డిస్క్రిప్షన్లో బైబిల్ సొసైటీకి సంబంధించిన ఫోన్ నెంబర్లు, అడ్రస్సు, అన్ని విషయాలు పొందుపరిచాను. ఆ చూసి మీరు వీళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన వివరాలు పొందవచ్చును. Okay friends, bye.
Please like, share and subscribe our channel.